ఏంటి?
నీ మీద నీకు నమ్మకం ఉంటే సినిమా ఆడుతుంది అయ్యా.
హ్మ్.
నీ మీద నీకు నమ్మకం లేకుండా నా కాస్టింగ్ కావాలి, టెక్నీషియన్ కావాలి, ప్రొడ్యూసర్ కావాలి, డబ్బులు కావాలి అనుకుంటే దుబ్బుద్ది.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకసారి రెండుసార్లు సక్సెస్ రావచ్చు, chance by chance.
హ్మ్. హ్మ్.
In general అయితే నా లెక్కలో పోతుంది.
హ్మ్.
నిన్ను నువ్వు నమ్ముకో, ఒక సినిమా అయితే రెండో సినిమా సూపర్ సక్సెస్ అవుతుంది.
ఓకే. అండ్ ఇప్పుడు ఈ మధ్య రీసెంట్‌గా ఈ 'కా' సినిమా గురించి చేశారు. కథ బాగుంది. తర్వాత హ్మ్, సినిమా మంచి బ్లాక్ బస్టర్ అయింది. మంచి వసూలు కూడా వచ్చాయి. సో, ఆ తర్వాత సక్సెస్. దానికి బిఫోర్ ఈ సినిమాకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ప్లస్ మా ప్రీ రిలీజ్ ఈవెంట్‌కి ఎవరు పెద్దవాళ్ళు రావట్లేదు అన్నది ఆయన కిరణ్ అబ్బవరం గారు అదే ఎక్స్‌ప్రెస్ చేశారు.
కిరణ్ అబ్బవరం అనే అతను ఆల్రెడీ రెండు మూడు సక్సెస్లు చేసిన అతను.
హ్మ్.
అతనికి ఎందుకు ఎవరన్నా రావాలి?
ఎస్ఆర్ కళ్యాణ మండపం. హ్మ్.
ఎందుకు రావాలి? అతను అతను నమ్ముకోవచ్చు కదా.
హ్మ్.
మరి కాకెవరు రాకపోయినా వచ్చారుగా.
హ్మ్.
తర్వాత చిరంజీవి గారు వచ్చారు మళ్ళీ ఫంక్షన్, అది వేరే సంగతి.
అవును. అవును.
అసలు ఎందుకు బాధపడతారు నాకు అర్థం కాదు.
హ్మ్.
నాకు ఎవడో రాలేదు, ఎందుకు రావాలి నీకు?
హ్మ్.
నీకు ఎందుకు రావాలి? నువ్వు కా బాగుంది కాబట్టి ఆడింది. అంతకుముందు వచ్చి ఉంటారు కదా, రాలేదుగా.
హ్మ్.
అంతకుముందు ఫస్ట్ సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపం ఆడింది.
అవును. ఆ తర్వాత కోడి రామకృష్ణ గారి అమ్మాయి చేసిన సినిమా కూడా ఉంది.
నెక్స్ట్ సినిమాకి డెఫినెట్గా ఎవరో సెలబ్రిటీ వచ్చి ఉంటాడు. రెండో సినిమాకి డెఫినెట్గా సెలబ్రిటీ ఉండి ఉంటాడు ఎవరో ఒకళ్ళు. మరి అది ఎందుకు ఆడలా?
హ్మ్. హ్మ్.
మూడో సినిమాకి కూడా ఉండి ఉంటాడు, ఆడలా.
హ్మ్.
ఒకసారి ఒక స్టార్ హీరో అయినాక అతనికి డెఫినెట్గా ఎవరో నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకో స్టార్ హీరోస్ ఒకళ్ళు ఇద్దరు వచ్చి ఉంటారు, ఆడలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఈ ఈ ఒక రకమైన మన నిరాసక్తత, భయం మనకి ఉండి వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అనుకోవటం అనేది పిచ్చి భ్రమ.
హ్మ్. హ్మ్.
నేను అదే ముందే చెప్పింది, నిన్ను నువ్వు నమ్ముకో.
హ్మ్.
ఇప్పుడు అతను కిరణ్ అబ్బవరం అనే అతను ఆర్టిస్టు, రైటరు, డైరెక్ట్ చేయడు, కానీ అన్ని ఆల్మోస్ట్ మోల్డ్ అతనే.
హ్మ్.
సో అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చేసుకుని నీ నమ్మకం నువ్వు చేసుకుని నువ్వు సక్సెస్ చేయవాలి. సక్సెస్ అయిందిగా మరి.
హ్మ్.
రాలేదు రాలేదు అన్నందుకు వచ్చారు అతను, అయినా సక్సెస్ అయిందిగా.
హ్మ్. అదే జితేందర్ రెడ్డి ఈ సినిమాకి ఇద్దరికి సంబంధించి వాళ్ళు ఇద్దరు హీరోలు బాధపడిన సందర్భం అది.
ఎందుకు బాధపడతాం? ఎందుకంట ఎందుకు బాధపడతాం?
హ్మ్.
అతను చెప్పాడు, అంతకుముందు నేను ప్రొడ్యూస్ చేసినప్పుడు ఏదో అయిపోయింది, ఈ జితేందర్ రెడ్డి చించేస్తాను, మరి చించిందా?
హ్మ్. హ్మ్.
ఏ కాదు, కంటెంట్ ఉండాలి. జితేందర్ రెడ్డి దియ్యి, లేకపోతే జార్జి రెడ్డి దియ్యి, లేకపోతే ఇంకో రెడ్డి దియ్యి, అర్జున్ రెడ్డి దియ్యి, మూడు రెడ్లే కదా.
హ్మ్. హ్మ్.
రెడ్డి ఉంది కాబట్టి మూడు సినిమాలు ఆడాలిగా.
<chuckles> హ్మ్.
అది ఒకటే ఎందుకంటే నీకు రెండు ఎందుకు పోయినాయి?
హ్మ్.
అట్లా కాదు లెక్క ఇక్కడ. నువ్వు కంటెంట్ ప్రజెంట్ చేయటం నేర్చుకో.
హ్మ్.
అంతేగాని వాడు లేడు, వాడు రాలేదు, వీడు రాలేదు, సెలబ్రిటీ రాలేదు, రారు.
హ్మ్.
ఎందుకు వస్తారు? వాళ్ళ భయం వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు నేను వచ్చి నేనంటే కదా, ఒక పెద్ద హీరో ఉంటాడు, నెంబర్ వన్ హీరో, వెయ్యి కోట్ల హీరో.
హ్మ్.
ఆయన వచ్చి ఒక సినిమా ఇది అద్భుతం అని చెప్తే ఫ్లాప్ అయితే అతను అతను మీకు జడ్జిమెంట్ తప్పు అంటారు కదా ఆడియన్స్ రేపు.
హ్మ్. హ్మ్. సో ఆ!
అతను సినిమా అతను ప్రమోట్ చేసుకోవాలి కదా.
హ్మ్.
సో క్రాస్ ప్రమోషన్ చేస్తానికి పెద్దగా ఇష్టపడరు.
హ్మ్.
పైగా వాళ్ళు ఎవరో తెలియదు, ఏం చెప్తాం?
హ్మ్.
మీరు వస్తారండి, మీరు వచ్చి మీ సినిమాల గురించి చెప్పమంటారు, మీ సినిమా ఏంటో తెలియదు, మీరెవరో తెలియదు, మీ సినిమాలో ఏముందో తెలియదు.
హ్మ్.
వచ్చి చెప్తా అంటే నేను కొన్ని సినిమాలకి మొహమాటానికి వెళ్తా, ఆ ట్రైలర్ వేసినాక నాకు ఏడుపు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ ట్రైలర్ చూసి ఇప్పుడు నీకు ఏం చెప్పాలి, ఆ ట్రైలర్ అసలు చూస్తానికే చిరాకేస్తుంది.
హ్మ్.
చూసినాక ఈ ట్రైలర్ చూసాం కదా బాగుందని చెప్పనా, చెప్తే నన్ను నేను మోసం చేస్తాను, బాగోలేదని చెప్తే పాపం అతను పిలిచాడు, ఏం చెప్పాలి దీనికి.
హ్మ్.
చాలాసార్లు పారిపోయిన రోజులు ఉన్నాయి, ఆ మాట చెప్పలేక పారిపోయిన రోజులు ఉన్నాయి, లేకపోతే ఏదో బెస్ట్ ఆఫ్ లక్ అని వచ్చి మొహమాటంగా చెప్పి పారిపోయిన రోజులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చెప్పలేం కదా, ఆన్ కెమెరా చాలా దరిద్రంగా ఉందని ఎక్కడ చెప్తాం.
హ్మ్.
నేనే నాకేమీ లేదు, నేనేం చెప్పినా నడుస్తుంది, కానీ నేను బ్యాడ్ చెప్పలేను గుడ్డు చెప్పలేనప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళు ఎంత ఎట్లా చెప్తారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ కెరియర్స్, కెరియర్ కంటే కూడా ముందు వాళ్ళ మాటకు వాల్యూ ఉంది.
హ్మ్.
వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియర్స్, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు తప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు కదా, అది ప్రాబ్లం.
అవును. హ్మ్.
అందుకని రారు.
అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారు కూడా మొన్న ఈ పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలో చా- ఇట్లా కరెక్టే మాట్లాడారు. ఆయన ఆయన చాలా సక్సెస్ చూశారు, అందరికీ మంచి ర్యాపో ఉంటుంది, సినిమాకి సాంగ్స్ మంచి సాంగ్స్ ఇస్తారు, ఆర్ఆర్ బాగా ఇస్తారు. సో ఆయన ఎందుకు అంత హర్టే మాట్లాడింటారు?
ఇక నేను చూడలేదు, నాకు తెలియదు, ఐడియా లేదు.
హ్మ్. కొత్తగా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు మీరు చెప్పిన స్ట్రాటజీ ప్రకారం ఆ, కసి పట్టుదల ఉన్న వాళ్ళు ఒక సినిమా ఆ, బయటికి తీసుకురావాలంటే సో వాళ్ళు పెట్టుకోవాల్సిన స్టార్టింగ్ లిమిటెడ్ బడ్జెట్ ఎంత బేసిక్గా, అంటే ఎంత బడ్జెట్లో తీస్తే ఆ సినిమా సక్సెస్ అవుతుంది? కొత్తగా వచ్చారు, కంప్లీట్గా కొత్తగా వచ్చేవాళ్ళు, మీ సలహా ప్రకారం.
ఏం చెప్పలేము అప్పుడు, నాకు నిజంగా ఆ లెక్కలు తెలియట్లేదు. అంటే వాళ్ళ మేకింగ్ అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్,
మా రోజుల్లో మేకింగ్కి ఈ రోజుల్లో మేకింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది.
ఉమ్,
సో ఎంత అంటే మా రోజుల్లో లెక్క ప్రకారం అయితే ముప్పై నలభై లక్షలు ఉంటే చాలు అని నేను అనుకుంటా.
ఉమ్,
ఇవాళ ముప్పై నలభై కోట్లు లేకపోతే వద్దంటున్నారు.
ఉమ్,
అదే పరిస్థితి. మనం ఏం చెప్తాం చెప్పు.
ఉమ్.